హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ, అమెరికాలో H1B visa fraud జరుగుతుందా? H1B visa scam నిజమేనా? ఇందులో నిజమెంతో చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అమెరికాలో H1B వీసాకు సంబంధించి నిజంగానే ఫ్రాడ్ జరుగుతుందా? H1B ప్రోగ్రామ్ని కంప్లీట్గా షట్ డౌన్ చేయాల్సిన అవసరం ఉందా? H1B వాళ్ళు అందరూ తప్పేనా? H1Bని మెయింటైన్ చేస్తున్న అన్ని కంపెనీలు తప్పు చేస్తున్నాయా? రీసెంట్గా అమెరికాలో ఒక అమెరికన్ యూట్యూబరు ఈ H1B visas fraud జరుగుతుందని ఒక వీడియో చేయడం జరిగిందండి. అది చాలా అంటే చాలా పెద్ద వైరల్ అయ్యింది. దాన్ని USCIS వాళ్ళు కూడా ఆ వీడియో చూడటం జరిగింది. సో ఆ వీడియో ప్రకారం ఏంటి అని అంటే, కొన్ని ర్యాండమ్గా కొన్ని కన్సల్టెన్సీస్ నేమ్స్ తీసుకొని వాటి లొకేషన్స్ ఏవైతే వెబ్సైట్లో ఉన్నాయో వాటిని ఆ లొకేషన్స్కి వెళ్ళి చెక్ చేసినప్పుడు ఆమెకి క్లియర్గా హౌస్ కనిపించింది. హౌస్లో ఒక ఇంట్లో అయితే మనం అందరం చూసాము, నేను కూడా చూసానండి, నేను క్లియర్గా చూసాను ఆ వీడియో, ఈచ్ పాయింట్ నేను చూస్తూనే ఉన్నాను. ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉండారు, ఇంకొక ఇంట్లో అసలు తలుపే తీయలేదు, ఇంకొకటి కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్, ఇలా ఉన్నాయి అన్నమాట. మూడు కన్సల్టెన్సీస్ నేమ్స్ అయితే నేను చూశాను ఆమె చెప్పిన వాటిల్లో. సో ఇలా ఉన్నవి. సో అవి ఫ్రాడ్ చేస్తున్నాయి. ఇక్కడ H1Bs ఎవ్వరు లేరు, ఎవరు వర్క్ చేయటం లేదు, అసలు అన్ని H1Bs వీళ్ళకి ఎట్లా అప్రూవల్ అయినాయి, అసలు H1B ప్రోగ్రామ్ని షట్ డౌన్ చేయాలి, ఇట్లా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది ఆ యూట్యూబర్ సారాంశం అనమాట, యూట్యూబ్లో పెట్టిన వీడియో సారాంశం. సో ఆ తర్వాత ఇంకొక వీడియో పెట్టిందండి, టోటల్ 2 వీడియోలు పెట్టింది. అదేంటి అని అంటే, ఇట్లా ఇండియన్సే కొంతమంది మాకు మెసేజ్లు కూడా పంపించారు నా వీడియో చూసి. సో ఫర్దర్గా ఏంటి అని అంటే, వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇండియన్సే చెప్తున్నారు. So Indian managers Indians recruit చేసుకోవడానికి ఇష్టపడతారు, సో వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, సో ఎందుకంటే వాళ్ళకి కొంత బెనిఫిట్ ఉంటుంది, ఇట్లా చెప్పారు అన్నట్లుగా చెప్తున్నారు. బేసిక్గా మనకి H1B visa programme అనేది క్లియర్గా అర్థం కావాలండి ఎవరికైనా సరే. LCA H1B process, అది అప్రూవల్ ఎలా వస్తుంది, వాళ్ళు నిజంగా చేస్తున్నారా చేయట్లేదు. ఎప్పుడైనా ఫస్ట్ టైము H1B visa మీద వచ్చేవాళ్ళు కొన్ని చెక్ చేసుకోవాలని నేను చాలా వీడియోలో చెప్పడం జరిగిందండి, చాలా వీడియోలో చెప్పాను. H1B మీద ఎవరైనా అమెరికాకు వస్తున్నారు అని అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఫస్ట్, మీరు అప్లై చేసే కన్సల్టెన్సీ are company whatever, అదొక కంపెనీ మెయింటైన్, ఒక ఆఫీస్ మెయింటైన్ చేస్తుందా లేదా, దాంట్లో ప్రాపర్గా శాలరీస్ ఇస్తున్నారా లేదా, వాళ్ళకి క్లయింట్స్ ఉండారా లేరా, అక్కడ ఎక్స్ ఎంప్లాయీస్ ఎవరన్నా ఉన్నారా, వాళ్ళ ద్వారా నిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నించడము, ఇలాంటివన్నీ పే స్లిప్స్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, శాలరీస్ ప్రాపర్గా ఇస్తున్నారా లేదా, వాళ్ళకి ఏమైనా బ్లాక్ మార్క్స్ ఉన్నాయా, వాళ్ళ మీద ఇదివరకు కోర్టులో ఏమైనా కేసులు ఉన్నాయా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకొని H1B ఆ కంపెనీ are ఆ కన్సల్టెన్సీ are ఆ ఏజెన్సీ ద్వారా అప్లై చేసుకోండి అని నేను చాలాసార్లు చెప్పాను. సో ఎందుకు చెప్పాను అంటే ఇదేనండి రీజను. బాడీ షాప్స్ వాటి ద్వారా అప్లై చేస్తే ఆ తర్వాత నష్టపోయేది వాళ్ళకేం నష్టం లేదు, జస్ట్ క్లోజ్ చేస్తారు, అవతలకి పోతారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ గ్రీన్ కార్డులో లేకపోతే సిటిజన్షిప్లో ఉంటాయి. సో వాళ్ళకేం పెద్ద నష్టం లేదు, బాగా ఎర్న్ చేసుకొని ఉంటారు. బట్ నష్టపోయేది H1B మీద వచ్చేవాళ్ళు. సో ఈ బాడీ షాప్ కన్సల్టెన్సీస్ ద్వారా వర్క్ చేస్తే నష్టపోయేది ఆబ్వియస్గా H1B వాళ్ళే. తిరిగి మళ్ళీ అమెరికాకి రావాలంటే చాలా కష్టమవుతుంది. రెన్యువల్స్కి వెళ్ళినప్పుడు రెన్యువల్స్ అవ్వవు, వీసా స్టాంపింగ్ వెళ్తే స్టాంపింగ్ అవ్వదు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనమే ఫేస్ చేయాలి. కాబట్టి వచ్చే ముందు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి ఒకటి. రెండవది, ఫస్ట్ థింగ్, ఎక్కడైనా సరే ఒక కన్సల్టెన్సీ కానీ కంపెనీ కానీ మెయింటైన్ చేస్తున్నారంటే ఒక ఆఫీస్ లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి లొకేషన్, ఒక లొకేషన్లో ఆఫీస్ పెట్టుకొని అందులో ఫ్రంట్ డెస్క్ ఉండాలా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉండాలా, HR వాళ్ళు ఉండాలా, ఒకవేళ వర్క్ చేయని వాళ్ళు ఉంటే వర్క్ బెంచ్ మీద ఉండే వాళ్ళైనా అక్కడ ఉండాలా, లేదంటే వర్క్ చేసే వాళ్ళైతే వాళ్ళ క్లయింట్ లొకేషన్లో వర్క్ చేయాలా. ఇంత ప్రాసెస్ ఉంటుంది. జస్ట్ ఏదో పెట్టామంటే పెట్టాము, చేసామంటే చేసామన్నట్టు. రెండవది ఇంటి అడ్రస్లు ఇవ్వడం. ఈ ఇంటి అడ్రస్లు ఇవ్వడం అనే అంత వరస్ట్ థింగ్ ఏంటంటే, నేను చాలాసార్లు న్యూస్లో కూడా చూసానండి. ఇదివరకు మనకి చాలా న్యూస్ వచ్చినాయి. ఏంటంటే ఒక ఇల్లు తీసుకొని, వాళ్ళ సొంత ఇల్లే ఉంటుంది, 2-3 ఇళ్ళు ఉంటాయి. ఒక ఇంట్లో ఈ H1B మీద కొంతమందిని తెప్పించి H1B వాళ్ళని, F1 OPT వాళ్ళని, వీళ్ళని పెట్టి ఆ ఇంట్లో హౌస్ అరెస్ట్ చేసేసి వాళ్ళే సామాన్లు వాళ్ళే సరుకులు అన్నీ తెచ్చిచ్చేసి ఆడ వండుకొని తిని చావమని వాళ్ళ పాస్పోర్ట్లన్నీ లాగేసుకొని బయటికి రానివ్వకుండా కేవలం లోపలే ఉండి వర్క్ చేస్తూ వాళ్ళ శాలరీలు ఎంతో కొంత వాళ్ళ మొహానేస్తూ ఇట్లా చేశారు అని న్యూస్లో చాలా వచ్చినాయండి. అప్పట్లో చాలా చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది. దాదాపు అరౌండ్ 20 మెంబర్స్ దాకా ఇట్లా హౌస్ అరెస్ట్ చేసి ఇట్లా చేశారు. అది చాలా పెద్ద కేసు అయింది, అది చాలా పెద్ద విషయం అయింది. కొంతమంది అయితే ఇట్లానే F1 OPT మీద ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళని పిలిచి మీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పి జాబ్ ఇప్పించకుండా వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళని మిస్యూజ్ చేసుకున్న సందర్భాలు కూడా మనం న్యూస్లో చాలా చూసాము ఇదివరకు. అలాగే ఒక F1 స్టూడెంట్ని నేను తెలిసిన వాళ్ళని తీసుకొచ్చేసి ఇక్కడ హౌస్లో బంధించేసి వాళ్ళకి కూడు సరిగ్గా పెట్టకుండా కాలేజీకి వెళ్ళనివ్వకుండా హౌస్ అరెస్ట్ చేసి గొడ్డు చాకరీ చేయించుకొని ఆ అబ్బాయి చివరాఖరికి ప్రాణాలు వదిలే స్థితి దాకా తీసుకొచ్చిన సందర్భాలు కూడా మనం న్యూస్లో చూసాం. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఫస్ట్ మీరు H1B అయినా F1 OPT అయినా గుడ్డిగా వెళ్ళవాకండి. ఫస్ట్ థింగ్, చాలా చాలా ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ అనేవి బయటికి వస్తున్నాయండి. కాకపోతే దాని మీద సీరియస్గా ఎక్కడ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. అందుకే నేను చాలా వీడియోస్లో చెప్పా, దయచేసి మీరు వచ్చే కన్సల్టెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి, ఈ కంపెనీస్ అయినా కన్సల్టెన్సీస్ అయినా అని. సో మూడవది, మనకి LCA అని ఒకటి ఉంటుందండి. మనం దీన్ని డివైఎల్ వాళ్ళు అప్రూవల్ చేస్తారు మనకి. LCA ప్రకారము మనకి ఆఫీసు ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనం వర్క్ చేయాలని రూల్ లేదు. ఫస్ట్ థింగ్, LCAలో మన LCA అనేది అవతల వాళ్ళకి అసలు తెలియదు, కంపెనీకి మనకు తప్ప ఎవరికీ తెలియదు. సో ఆ LCA ప్రకారం మనకి శాలరీస్ ఇస్తున్నారా లేదా అనేది ఒకటి. ఆ LCAలో ఏ లొకేషన్ మెన్షన్ చేశారు, మీ వర్క్ లొకేషన్ మెన్షన్ చేశారా, క్లయింట్ లొకేషన్ మెన్షన్ చేశారా, లేకపోతే మీ ఆఫీస్ లొకేషన్ మెన్షన్ చేశారా, లేదా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే మీ ఇంటి అడ్రస్ మెన్షన్ చేశారా? ఇవి చాలా ఇంపార్టెంట్. చాలామందికి తెలియకుండా ఒక చోటకి వెళ్ళేసి ఆడ ఎవరు లేరు ఎవరు లేరు అంటే అవ్వదు. ఎందుకంటే కన్సల్టెన్సీస్ ఏదైనా ఒక ఆఫీస్ లొకేషన్లోనైనా సరే H1B వాళ్ళు 100 మంది ఉంటే 100 మందిని ఆ ఆఫీస్లో కూర్చోబెట్టరు. క్లయింట్ లొకేషన్కి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటాయి. అది వాళ్ళు LCAలో మెన్షన్ చేస్తారు. వాళ్ళ LCA మనకెందుకు చూపిస్తారు? సో LCAలో ఏదైతే మెయింటైన్ చేస్తున్నారో అది మాత్రం ప్రాపర్గా ఉండాలి. ఏ లొకేషన్ అయితే మెన్షన్ చేశారో ఆ లొకేషన్లో మీరు ఉండాలి. లేదంటే మీరు ఆ లొకేషన్ నుంచి చేంజ్ అయితే వెంటనే అమెండ్మెంట్ వేయించుకోవాలి. సో అది కూడా మ్యాండేటరీ అనమాట. సో ఈ క్లియర్ డీటెయిల్స్ కొంతమంది తెలిసి ఉండకపోవచ్చు. దాన్ని పట్టుకొని ఇక్కడ లొకేషన్లో అందరూ లేరంటే అది కరెక్ట్ కాకపోవచ్చు. కాకపోతే నేను జెన్యూన్గా ఉండే కన్సల్టెన్సీస్ని చూశాను అమెరికాలో. 100% జెన్యూన్గా ఉండేవాళ్ళు ఉన్నారు, కొంతవరకు ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆమె అమెరికన్ యూట్యూబర్ చెప్పినట్టు కొన్ని కన్సల్టెన్సీస్ ఫ్రాడ్ ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు నిజమా లేదా అబద్ధమా అనేది USCIS వాళ్ళు, ఐస్ వాళ్ళు, లేకపోతే US government చూసుకుంటుంది. కాకపోతే మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ వల్ల మీరు బలిపశువులు అవ్వద్దు వాళ్ళ దృష్టిలో. ఎందుకంటే వాళ్ళదేమైందండి, వాళ్ళు మూసేసుకొని వెళ్ళిపోతారు, కావాల్సినంత సంపాదించుకున్నారు వెళ్ళిపోతారు. బట్ మన పరిస్థితి ఏంటి వాళ్ళ ద్వారా వచ్చినప్పుడు? సో అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో జెన్యూన్ కన్సల్టెన్సీస్కి వచ్చేటప్పటికి చాలా జెన్యూన్ కన్సల్టెన్సీస్ ఉన్నాయండి. ప్రాపర్గా ఆఫీస్ మెయింటైన్ చేస్తూ ప్రాపర్గా పే స్లిప్స్ కాడి నుంచి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ ప్రాపర్గా మెయింటైన్ చేసే కన్సల్టెన్సీస్ కూడా ఉన్నాయి. ఇంత చిన్న ఎర్రర్ కూడా మెయింటైన్ అంటే సారీ, ఇంత చిన్న ఎర్రర్ కూడా ఫైండ్ అవుట్ చేయలేనంత ప్రాపర్గా అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా మెయింటైన్ చేసి ప్రాపర్గా అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే కన్సల్టెన్సీస్ కూడా ఉన్నాయి.
అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. కాకపోతే ఈ ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ చేసే కొన్ని కన్సల్టెన్సీస్, వాటెవర్ ఏ పేర్లు నేను చెప్పనండి, ఏ కన్సల్టెన్సీ అయినా సరే కొన్ని రీసెంట్గా స్టార్ట్ అయినాయి. అవి కరోనా తర్వాత స్టార్ట్ అయినాయి చాలా ఉన్నాయండి. కరోనా తర్వాత స్టార్ట్ అయినాయి. ఫస్ట్ థింగ్ నేను అనుకుంటుంది చెప్తున్నానండి, ఇది ప్యూర్గా నా పర్సనల్ ఒపీనియన్, నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చెప్తున్నాను. సో వైఫ్ నేను ఉండానండి, నాకు H4 EAD వచ్చింది, వర్క్ పర్మిట్ వచ్చింది, నేను ఏదో జాబ్ చేసుకుంటున్నా. ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఓకే మనం ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, బిజినెస్ చేస్తున్నారు. కొంతమంది ఇట్లా IT consultancy పెట్టుకోవచ్చు. సో H4 EAD wife పేరు మీద కన్సల్టెన్సీ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇవే లాస్ట్ టైము న్యూస్లో చాలా పెద్ద హైలైట్ అయినాయి అనమాట. ఫ్రాడ్ చేశారు, ఇట్లా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, ఇట్లా ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా చేస్తున్నారని గతంలో కూడా బయటపడ్డాయి. ఇవాళ ఏం కొత్త కాదండి. ఆమె ఇంగ్లీష్లో వీడియో చేసింది కాబట్టి క్లియర్గా చాలామంది చూస్తున్నారు కాబట్టి అది ఫ్రాడ్ జరుగుతుంది అని అంటున్నారు. కానీ కొంతవరకు ఇట్లాంటి న్యూస్ చాలా బయటకు వచ్చినాయి ఇదివరకు, చాలా అంటే చాలా బయటకు వచ్చినాయి. కాకపోతే అవి ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ కింద కాకుండా హౌస్ అరెస్ట్ చేసి పీపుల్ని హింసిస్తున్నారు, పీపుల్ని బాధ పెడుతున్నారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోయినాయి. సో అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయండి. అందుకే H1B మీద వచ్చేవాళ్ళు ఫస్ట్ జాగ్రత్తగా H1B ఎవరి ద్వారా వస్తున్నాము, ఎలా వస్తున్నాము అనేది కూడా చూసుకోమంది. ఏ చిన్న విషయమైనా సరే ఇమ్మీడియట్గా ఎంప్లాయర్కి చెప్పడము, వాళ్ళ సజెషన్ తీసుకోవడం. ఎందుకంటే ప్రతి కన్సల్టెన్సీకి, కంపెనీకి ఇక్కడ అటార్నీస్ ఉంటారు. లీగల్గా ఒక ఒపీనియన్ తీసుకోవడము, దాని ప్రకారం ప్రాసెస్ చేసుకోవడం, ముందుకెళ్ళడము, అట్లాంటివి చేస్తే మనం ఎప్పటికీ సేఫే. అలా కాకుండా మినిమం నాలెడ్జ్ కూడా తెలుసుకోకుండా, మినిమం ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోకుండా గుడ్డిగా వస్తే ఇట్లాంటివన్నీ బయటపడ్డప్పుడు బలయ్యేది H1B మీద వచ్చిన వాళ్ళే. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి కొత్తగా వచ్చేవాళ్ళు. సో అమెరికాలో H1B వీసాకి సంబంధించి ఫ్రాడ్ జరుగుతుందా అంటే కొంతవరకు జరుగుతుందనే చెప్పొచ్చండి. అట్లాగని 100% జరుగుతుందని చెప్పకూడదు. ఎందుకంటే ఒక 20% అలాంటివి ఉంటే 80% జెన్యూన్గా ఉండేవి కూడా ఉంటాయండి. సో ఇవి మెయిన్గా టెక్సాస్ బేస్డ్ అంటే టెక్సాస్ బేస్ చేసుకొని రీసెంట్గా కరోనా తర్వాత ఇలాంటివి చాలానే వచ్చినాయి. సో అక్కడ అందుకే అంత ఎక్స్పోజర్ ఉందన్నమాట. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోనండి, ఎట్లా పడితే అట్లా రావాకండి. అమెరికాకి రావాలని అందరికీ ఉంటుంది. మేము కూడా ఇండియాలో ఉన్నప్పుడు రావాలనే అనుకున్నాము, కాకపోతే మరీ పిచ్చెక్కినట్టు కాదులేండి. సో రావాలనుకుంటాం, అందరికీ ఆశ ఉంటుందండి, 4 రూపాయలు సంపాదించుకోవాలి, మంచి లగ్జరీ లైఫ్ అనుభవించాలి, అట్లాంటి పెద్ద పెద్ద కంట్రీస్కి వెళ్ళాలని అందరికీ ఉంటుంది.
సో దానికి కాకపోతే వచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. దీన్ని బేస్ చేసుకొని H1B ప్రోగ్రామ్ని షట్ అవుట్ చేస్తారా అని అంటే నాకు తెలిసినంతవరకు చేయరండి. మేబీ ఇంకొంచెం కఠినతరం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా యుఎస్సిఐఎస్ వాళ్ళు ఇకపై ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఉంది. మేబీ టెక్సాస్ మొత్తం రైడ్స్ చేసినా కూడా మనం ఆశ్చర్యపోకర్లా. ఓన్లీ టెక్సాస్ అని కాదు, అమెరికా మొత్తం H1B వాళ్ళ మీద నిఘా పెట్టి H1B వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని ఎంక్వైరీ చేయాలని డిసైడ్ అయినా కూడా మనం ఆశ్చర్యపోకర్లా. అది కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి అమెరికాలో H1B fraud గురించి. ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.